నమస్తే, నేను RavindraBabu. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గడిచిన ఐదు సంవత్సరాలు పరిపాలించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా అక్రమాలు, అవక తవకలు, అధికార దుర్వినియోగం గడిచిన సంవత్సర కాలం నుంచి వెలుగులోకి రావటం, ప్రముఖ వ్యక్తులందరూ జైలు బాట పట్టటం, ఆ జైల్లో ఉన్న వాళ్ళని చూడటం కోసం అధినాయకులు పరామర్శించే బాట పట్టటం రెగ్యులర్గా మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇప్పుడు ఈ వీడియోలో చెప్పే అంశం ఇంతవరకు ఎవరూ చెప్పలేదు. నేను అన్ని అంశాలు సోషల్ మీడియాలో ట్రోల్ అవుతున్న అన్ని ప్రాథమిక సమాచారాన్ని విశ్లేషణ చేసి ఒక దగ్గర కన్సోలిడేట్ చేసి చెప్తున్నా. ఇది ఇంతవరకు ఏ వీడియోలో కూడా చూడలేదు మీరు. వీడియో చివరి వరకు చూసినట్టయితే విత్ డీటెయిల్డ్ జీవో నంబరు ఎంత అక్రమం జరిగింది అనేది మీకు తెలిసి వచ్చే అవకాశం ఉంది. చివరి వరకు చూడండి, వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. jagan రెడ్డి గారు పరిపాలించిన ఐదు సంవత్సరాల కాలంలో jagan రెడ్డి గారు తాడేపల్లి ప్యాలెస్గా చెప్పబడుతున్న ఆయన ఉండే ఇంటికి ప్రభుత్వ ధనాన్ని అధికార దుర్వినియోగం చేసి వన్ థౌజండ్ థర్టీ క్రోర్స్ ప్రజల సొమ్ము, పబ్లిక్ మనీ, గవర్నమెంట్ మనీ సొంత ఇంటికి వాడారు అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రోల్ అవుతూ ఉంది. అవన్నీ నేను సేకరించి మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. ప్రతి ఒక్క పనికి కూడా అమౌంట్ రిలీజ్ చేసుకున్నారు, వాళ్ళే అధికారంలో ఉన్నారు కాబట్టి దీన్ని అధికార దుర్వినియోగం అంటారా, అవినీతి అంటారా, అక్రమం అంటారా, అన్యాయం అంటారా, పబ్లిక్ సొమ్ముని వృధా చేయటం అంటారా, ప్రజల సొమ్ముని లూటీ చేయటం అంటారా, ఏమంటారో మీరే నిర్ణయించండి. G O number one six zero ఆ జీవో రిలీజ్ చేసి jagan రెడ్డి గారి తాడేపల్లి ప్యాలెస్లో సీసీ కెమెరాస్ ఇన్స్టాల్ చేయటం కోసం ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్. అదే జీవోలో jagan రెడ్డి గారి బాత్రూమ్స్ రిపేర్ అండ్ మాడిఫికేషన్ కోసం ట్వెల్వ్ ల్యాక్స్. ఈ రెండు కూడా జీవో నంబర్ వన్ సిక్స్టీ ద్వారా రిలీజ్ చేసుకొని గవర్నమెంట్ నుంచి ఫండ్స్ రిలీజ్ చేసి ఇంట్లో ఇన్వెస్ట్ చేసుకున్నారు. Number two, G O number two seventy nine, Jagan Reddy గారి ఇంటికి భారీ ఎత్తున ఎక్కడ ఇండియాలో లేని విధంగా వ్యూ కట్టర్, అంటే ఒక ముప్పై ఫీట్ల హైట్లో భారీగా ఫినిషింగ్ చేశాడు. మనిషి అన్నాడు లోపల బయటికి కనబడకూడదు, ఎందుకో మనకు తెలదు. పర్వాలేదు, ఆయన సొంత డబ్బులతో పెట్టుకొని ఉండి ఉంటే మనం మాట్లాడి ఉండి ఉండేవాళ్ళం కాదు. ఆ వ్యూ క్వార్టర్స్ కోసం ప్రభుత్వ సొమ్ము three point two five crores, three point two five crores పెట్టి ప్రభుత్వ ధనంతో పెట్టారు. అదే జీవోలో కాంపౌండ్ వాల్ మాడిఫికేషన్ కోసం twelve point eight five crores G O number two seventy nine release చేసి ప్రభుత్వ సొమ్మును వాడారు. Number three, G O number one thirty nine, దాని ద్వారా ఒక ఇంటికి ఎలక్ట్రీషియన్, మీరు విన్నది కరెక్టే, ఎలక్ట్రీషియన్ ఇంటికి కావాలి కదా, ఆ ఎలక్ట్రీషియన్ కోసం ఎయిట్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్, అది గవర్నమెంట్ సొమ్ము కదా. Fourth point, G O number one forty six, దీని ద్వారా jagan రెడ్డి గారి ఇంటికి ట్రాన్స్ఫార్మర్ కావాలి కదా, గవర్నమెంట్ సొమ్మే కదా, ninety seven lakhs. Solar finishing one point two five crores, yes one point two five crores for solar finishing. Air conditioning eighty lakhs, three twenty K V A D G set three point nine lakhs, lightings eleven point five lakhs, inverter eleven lakhs. ఇవన్నీ కూడా G O number one forty six release చేసుకొని jagan గారి సొంత ఇంటిగా చెప్పబడుతున్న తాడేపల్లి ప్యాలెస్లో పెట్టారు. ప్రభుత్వ సొమ్ము, గవర్నమెంట్ మనీ, ప్రజల మనీ. నా next point, fifth, G O number one thirty two, Jagan Reddy గారి ఇంటికి రోడ్డు రోడ్డు వాళ్ళ ఇంటికి రోడ్డు ఒక కిలోమీటర్ దూరం ఆ పక్కన ఉన్న గుడిసెలు మొత్తం లేపేసి దానికి రోడ్డు వేసుకున్నారు. దానికి ఇన్వెస్ట్ చేసింది just five crores, five crores, G O number one thirty two. Sixth point, G O number one thirty three, house నుంచి హెలిప్యాడ్కి వెళ్ళటానికి ఆ దారి మొత్తం ప్రజలు చూడకూడదు కదా, పక్కన పరదాలు ఫినిషింగ్లు ఇవన్నీ ఉండాలి కదా, ఆ ఫినిషింగ్ కోసం ఫార్టీ ల్యాక్స్ రోడ్డు పక్కన ఫినిషింగ్ కోసం హెలిప్యాడ్ దాకా వెళ్ళటానికి. సెక్యూరిటీ పోస్ట్ ఉండాలి కదా అన్నగారింటికి, దానికి థర్టీ వన్ ల్యాక్స్. టాయిలెట్స్ ఇంట్లో guest toilets forty three point five lakhs. ఇది G O number one thirty three. నా seventh point, G O number three twenty nine, G O number three zero eight, coolers పెట్టారు ఇంట్లో twenty two point five lakhs. అదేవిధంగా చైర్స్ టేబుల్స్ కొన్నారు ఇంట్లో, ఎవరన్నా వస్తే కూర్చోవాలి కదా, థర్టీ నైన్ ల్యాక్స్. నా next eighth point, G O number three thirty, Jagan Reddy గారి ఇంటిలో తాడేపల్లి ప్యాలెస్లో కిటికీలు కిటికీలు కరెక్టే మీరు అన్నది, కిటికీలు ఉంటాయి కదా, వాటి కోసం seventy three lakhs, only seventy three lakhs. నా next ninth point, G O number one seven three seven, Jagan Reddy గారు ఫ్యామిలీతో పాటుగా personal trips Jerusalem with family, government money, yes, twenty two point five two lakhs.
G O number one seven three seven. Next tenth point, G O number two fifty four, temporary civil works Jagan Reddy గారి ఇంట్లో మాడిఫికేషన్స్ కోసం జరిగినాయి. పెద్ద ఎక్కువేం ఖర్చు పెట్టాల, twenty two point five lakhs. G O number one six zero nine, G O number one seven four one, G O number one seven four three. ఈ జీవోలు రిలీజ్ చేయడం వల్ల ఇది ఆశ్చర్యకరమైన విషయం, జాగ్రత్తగా వినండి. ఈ జీవోలు రిలీజ్ చేసి ఏం చేశారంటే, jagan రెడ్డి గారి ఫ్రెండ్ అంట శ్రీకాంత్ రెడ్డి, ఆయనకి అకామిడేషన్ కోసం నెలకి ఒక లక్ష రూపాయలు గవర్నమెంటే పే చేసింది. పెన్నిల్లి రామకృష్ణారెడ్డి, ఆయనకి విజయవాడలో అకామిడేషన్ కోసం అపార్ట్మెంట్కి నెలకు లక్ష రూపాయలు గవర్నమెంట్ డబ్బులు పే చేశారు. దాడిశెట్టి రాజా, ఆయనకి అకామిడేషన్ కోసం నెలకు లక్ష రూపాయలు పే చేశారు. దాంతోపాటుగా సజ్జల రామకృష్ణారెడ్డి ఇంట్లో ఇంట్లో టీ కప్పులు one point five lakhs. Furniture, Sajjala Ramakrishna Reddy ఇంట్లో ఫర్నిచర్ అవి కావాలి కదా, త్రీ ల్యాక్స్. నాకు లాస్ట్ పాయింట్, లెవెన్ మినిట్స్లో లెవెన్ పాయింట్సే చెప్తా, లెవెన్ జీవోస్ చెప్తా. Last but not the least, security arrangements, తొమ్మిది వందల మంది security per day, one thousand one thousand crores investment, government money, public money, ఎవరి మనీ? Public money. అదేవిధంగా jagan రెడ్డి గారి ఇంటికి వచ్చిన గెస్టుల కోసం egg puffs four crores, four crores. So ఇవన్నీ కూడా ప్రభుత్వ సొమ్ముని ఒక చీఫ్ మినిస్టర్ గారి సొంత ఇంటికి ఈ విధంగా ఖర్చు పెట్టవచ్చునా, జీవోలు రిలీజ్ చేసి గవర్నమెంట్ మనీని వాడవచ్చునా అనేది నా క్వశ్చన్. మీరే ఆలోచించండి. టోటల్గా ఇన్వెస్ట్ చేసింది ఇప్పుడు నేను చెప్పింది వన్ థౌజండ్ థర్టీ క్రోర్స్. ఇది ఏ విధంగా న్యాయము? మీ కామెంట్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి. అదేవిధంగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.